నమస్తే. పన్నెండు రాసుల వారికి కూడా మే నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మే నెలలో నేను ఉగాది రాశి ఫలాలు చేసేటప్పుడు మే నెలలో నల్ మూడు ప్లానెట్స్ యొక్క మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం, అవునా? అయితే గురు భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఈ ముగ్గురు కూడా మే నెలలో మారుతారు. రాహుకేతులు ఇద్దరు కూడా ప్రతి సంవత్సరంన్నరకి మారుతారండి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటారు. అయితే ఈ మూడు ప్లానెట్స్ కూడా శని భగవానుడు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి, సో ఆయన మొన్ననే మారారు, మార్చి ముప్పై మనం చెప్పుకున్నాం అది. ఈ మూడు ప్లా నాలుగు ప్లానెట్స్ కూడా అంటే four major planets which have greatest impact on lives of people. అంటే మిగతా వాళ్ళకి ఇంపాక్ట్ ఉండదా? ఉంటుంది, కానీ అవి చాలా లిమిటెడ్ టైం పీరియడ్కి ఉంటుంది ఆ ఇంపాక్ట్ అనేది. ఈ ఇంపాక్ట్ ఏదైతే ఉందో ఇది మేజర్ టైం పీరియడ్కి ఉంటుంది. ఎందుకని? శని భగవానుడు మారినప్పుడల్లా రెండున్నర సంవత్సరాలకు మారుతారు. సో మనకి ఏ ఇంపాక్ట్ అయితే వస్తుందో రెండున్నర సంవత్సరాలు ఇంచుమించు ఒక రకంగా అలాగే ఉంటుందని చెప్పుకోవాలి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతారు. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారినప్పుడు సంవత్సరాంతం ఆయన భాగ్యస్థానంలో ఉంటే చాలా సంతోషం, సంవత్సరాంతం ఆయన అష్టమంలోనో వ్యయంలోనూ ఉంటే సో ఆ రకంగా రిజల్ట్స్ ఉంటాయి. రాహు భగవానుడు, కేతు భగవానుడు సంవత్సరంన్నరకి మారుతారు. ఈ సంవత్సరంన్నరకే మారే ఈ ఈ ఈ టైము గురు భగవానుడు, రాహుకేతు భగవానులు ఇద్దరు ముగ్గురు కూడా జస్ట్ ఒక త్రీ డేస్ గ్యాప్లో మారుతున్నారు. అందుకని ఈ మే యొక్క రాశి ఫలాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఒక రకంగా ఆల్మోస్ట్ ఇంకా ఆ ఇయర్ని ఏ రకంగా నడుపుకోవాలనేది ఈ మేలో ఒక హెడ్సప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రకంగా డిస్క్లైమర్, అంటే మనం ఆర్చి తూర్చి అడుగు వేయడానికి కానివ్వండి, మన మంచి చెడులు ఎంచుకుని మనం ప్రవర్తించడానికి కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు మనం తీసుకోకూడదు, తర్వాత ఎటువంటి ఆస్పెక్ట్స్లో మనం ముందుకెళ్ళొచ్చు, లైక్ స్కిల్స్ అండ్ ఎడ్యుకేషనా, లేకపోతే జాబా, ఉద్యోగ పరంగానా, లేకపోతే బిజినెస్ పరంగానా, వివాహం కాని వాళ్ళకి అసలు ఏ రకంగా ఉంటుంది, వివాహం అయిన వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది, తర్వాత ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలా, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ పన్నెండు రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుంది అనేది మనం విడివిడిగా ఒక్కొక్క వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకుందామా మరి?
మీనరాశి వారికి మే నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి? మీ రాశి అధిపతి వచ్చేసి గురు భగవానుడు. గురు భగవానుడు మీకు వృషభంలో గోచారంలో ఉంటూ తృతీయ స్థానం నుండి చతుర్థానికి ఆయన మే పదిహేనున ముందుకు వెళ్ళిపోతారు. అయితే శని, రాహు, బుధ, శుక్ర భగవానుడు మీకు మీ రాశి అందే సంచారం చేస్తూ బుధ భగవానుడు మే ఏడో తారీఖు ముందుకు వెళ్ళిపోతారు ద్వితీయ స్థానంలోకి రవితో పాటుగా. కేతు భగవానుడు మీకు సప్తమంలో గోచారంలో ఉంటూ ఆయన సప్తమాని షష్టమానికి వచ్చేస్తారు, ఆయన సింహానికి వచ్చేస్తారు. అయితే కుజ భగవానుడు పంచమ స్థానంలో మీకు గోచారంలో ఉండడం జరుగుతుంది. ఈ రకంగా ఉంటున్న మీ గోచార స్థితిగతుల్లో మీకు health, education, love, marriage, career and business ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు రాశ్యాధిపతి గురు భగవానుడు తృతీయ నుంచి చతుర్థానికి వస్తారు కాబట్టి మీకు డైజెస్టివ్ ఇష్యూస్ కానివ్వండి, గ్యాస్ట్రోఎంట్రైటిక్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా అల్సర్స్ కానివ్వండి, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే ఫీమేల్ ఈ మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లమ్స్లో కూడి ఉండి మీకు అంటే కొన్ని కొన్ని గైనక గైనకాలజీ ఇష్యూస్ కానివ్వండి, ఇటువంటివి కనుక లాస్ట్ ఇయర్ నుండి కనుక మీకు ఎక్కువ అయి ఉంటే ఈ మే పదిహేను తర్వాత మీకు అవన్నీ కూడా సార్ట్అవుట్ అవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే మీకు చాలా అంటే హెల్త్ పరంగా మాత్రం కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఫ్రీ అయిపోతారు. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు ఫిఫ్త్ లార్డ్ వచ్చేసి మీకు చంద్ర భగవానుడు అవుతారు కాబట్టి మీకు చంద్ర భగవానుడు ప్రతి రెండున్నర రోజులకి ఆయన ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే మీకు కర్కాటకం మీద చంద్రభగవానుడి యొక్క రాశి అయిన కర్కాటకం మీద మీకు కేతు చూపు ప్రస్తుతానికి ఉంది. మే పద్దెనిమిది నుండి కూడా కేతు చూపు మారిపోతుంది. ఆయన సింహంలోకి వెళ్ళిపోతారు కాబట్టి ఆయన గోచారంలో గోచారంలో రీత్యా ఆయనకు మార్పు ఉంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు అబ్బా ఏదైనా చేద్దామన్నా, ఏదైనా స్ఫూర్తి కలగాలి కదన్నా, సెల్ఫ్ మోటివేషన్ అంటారు కదా, ఫోకస్ అండ్ సెల్ఫ్ మోటివేషన్, ఇటువంటి ఆస్పెక్ట్స్లో మీకు డ్రైవ్ లేదు, అబ్బా చాలా సాచురేట్ అయిపోయినట్టుగా ఉంది అనుకుని మీకు కనుక ఏదైనా అనిపించినట్లయితే మీకు ఇక్కడ చాలా వరకు కూడా మూవ్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది మే పద్దెనిమిది తర్వాత. సో మే పద్దెనిమిది తర్వాత ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద రిలీఫ్ అండి ఇది. అండ్ ఖచ్చితంగా మీరు చాలా చక్కగా ఫోకస్తో ఫోకస్తో రాయడం కానివ్వండి, ఉత్తీర్ణతతో మీరు బయటికి రావడం కానివ్వండి, ఫ్లయింగ్ కలర్స్లో రావడం జరుగుతుంది. లవ్ పరంగా చూసుకున్నట్లయితే కూడా మీకు చంద్ర భగవానుడే ఫిఫ్త్ లార్డ్ అవుతారు కాబట్టి మీకు లవ్ పరంగా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే అవతల వాళ్ళ దగ్గర నుండి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. అవతల వాళ్ళు మీరు మిమ్మల్ని పొగడాలని, అవతల వాళ్ళు కాస్త మిమ్మల్ని మునగ చెట్టు ఎక్కించాలని, అవతల వాళ్ళు మీకు కాంప్లిమెంట్ ఇవ్వాలని, మీ అందచందాలని పొగడాలని, ఇటువంటివి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అటువంటివి రానప్పుడు మీకు కాస్త డిమోటివేటింగ్గా ఉంటుంది. మీరు చాలా అంటే ఆహ్లాదకరమైన మానసిక స్థితి మీది ఉంటుందన్నమాట మీనం వాళ్ళది. అయితే ఇక్కడ మీకు అంటే ఆ బూస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది మీరు అవతల వాళ్ళు ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు మీరే ఇవ్వడము లేకపోతే మీరే ఇచ్చుకోవడం లాంటివి మంచిది. అంటే self love, self care, self time is very important, are very important. At the same time మీరు అవతల వాళ్ళకి చెప్పడం కూడా very very important. Seventh lord marriage house కనుక చూసుకున్నట్లయితే మీకు బుధ భగవానుడు అవుతారు కాబట్టి బుధ భగవానుడు కూడా మీకు మే ఏడో తారీఖు ముందుకు వెళ్ళిపోతున్నారు, అంటే ద్వితీయానికి వెళ్తారు. మీకు మంచిదే. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది మీ పార్ట్నర్తో. అంటే చాలా చక్కగా మీకు ఇంటలెక్చువల్ ఎబిలిటీ మీ ఇద్దరికి అంటే షేరింగ్ ఆఫ్ ఇంటలెక్చువల్ ఎబిలిటీ చాలా బాగుంటుంది. ఇంటలెక్చువల్ ఐడియాస్ షేర్ చేసుకోవడం కానివ్వండి, ఒకరికొకరు పరస్పరం ఐడియాస్ ఇచ్చుకోవడం కానివ్వండి, అది గ్రోత్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ పరంగా అవ్వచ్చు, రెండింటి పరంగా అవ్వచ్చు. ఖచ్చితంగా మీకు ఇక్కడ ఇటువంటి ఆస్పెక్ట్స్లో ఏమవుతుందంటే మీకు ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time మీకు ఇక్కడ అంటే కమ్యూనికేషన్ రీత్యా మీకు ఏదన్నా ఇటీవల కానివ్వండి, లేకపోతే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా కానివ్వండి, ఏదన్నా చెప్పాలనుకున్నా చెప్పలేకపోయినా, కమ్యూనికేషన్ పరంగా మీకు డిస్కార్డ్ వచ్చి ఉన్నా, డిస్టర్బెన్సెస్ వచ్చి ఉన్నా కూడా ఈ టైంలో మీరు కనుక అవన్నీ కనుక సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే చాలా చాలా మంచి జరగడానికి అవకాశాలు అయితే ఏర్పడుతున్నాయి. పెద్దవాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల్సిన పరిస్థితులు ఏమన్నా ఎవరికన్నా కలిగి ఉంటే కనుక అటువంటివి మీరిద్దరే సార్ట్అవుట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ సంపూర్ణ అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఒకసారి మీ గోచార రీత్యా ఏ గోచార రీత్యా ఏ రకంగా ఉందో, దశలు ఏ రకంగా ఉందో కూడా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న డిస్ డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేసి మీరు మీ చార్ట్స్ని విశ్లేషణ చేయించుకుని కూడా మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం బాగుంటుంది. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ninth house lord and tenth house lord మీకు గురు భగవానుడు, చంద్ర భగవానుడు ఇద్దరు నైన్త్ అండ్ టెన్త్ అంటే చంద్ర భగవానుడు మీకు తొమ్మిదో ఇంటికి అధిపతి, గురు భగవానుడు వచ్చి మీకు ఆ దశమ స్థానానికి మీకు అధిపతి అవుతారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, సారీ చంద్ర భగవానుడు అంటున్నాను, కుజ భగవానుడు అండి, సారీ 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 కుజ భగవానుడు తర్వాత గురు భగవానుడు మీకు నైన్త్ అండ్ టెన్త్ లార్డ్స్. అయితే కుజ భగవానుడు కూడా మీకు ఇప్పుడు కర్కాటకంలోనే ఉన్నారు కాబట్టి కర్కాటకం నుంచి ఆయనకి ఏమీ మూవ్మెంట్ అయితే లేదు. సో మే నెలలో ఆయన అక్కడే ఉంటారు. కేతుతో పాటు కేతుతో చూ కేతు ఆస్పెక్ట్ కూడా ఉంది. కేతు ఆస్పెక్ట్ ఎలాగో మే ఎయిటీన్త్ తర్వాత మారిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కుజుడికి అది నీచ స్థానం అయినా కూడా మంచిదే, ఇబ్బంది అంటూ ఏముండదు. మీకేమవుతుందంటే ఇక్కడ మీకు ఐడియాస్ ప్రొపెల్ అవ్వడం కానివ్వండి, ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు, మీ పార్ట్నర్స్కి మీరు ఐడియాస్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే వృత్తిరీత్యా ఇద్దరు పరస్పరం ఐడియాస్ ఇచ్చుకోవడం కానివ్వండి, మూవ్మెంట్ రావడం కానివ్వండి, లేకపోతే అదొక చేయూత అంటారు కదా, అదొక అంటే ఎక్స్టర్నల్ మోటివేషన్ ఇద్దరికి ఒకళ్ళొకళ్ళకి ఇచ్చుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అట్ the same time మీకు సెల్ఫ్ పరంగా కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఐడియాస్ రావడం, ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు, ఎక్కడైనా ఒక ఐడియా వింటే అరే మనం కూడా చేస్తే బాగుండు కదా, స్కిల్ సెట్ మనం కూడా పెంచుకుంటే బాగుండు, సర్టిఫికేషన్ ఇది మనం కూడా చేయాలి. ముఖ్యంగా ఇది I T analytics, artificial intelligence, data analytics, business analytics ఇటువంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచి చేకూరడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. దశమ స్థానాన్ని కనుక చూసుకున్నట్లయితే మీకు గురు భగవానుడు వచ్చేసేసి మీకు ఇక్కడ చతుర్థానికి వెళ్ళిపోతారు కాబట్టి, తృతీయ స్థానం నుంచి చతుర్థానికి వెళ్తారు కాబట్టి మంచిదే ఒక రకంగా. ఏమవుతుంది ఇక్కడ మీకు ఆపర్చునిటీస్ రావడము, ఏదైనా భూ సంబంధిత అంటే ఎస్పెషలీ మోస్ట్లీ రియల్ ఎస్టేట్ పరంగా కనుక ఎవరైనా అటువంటి బిజినెస్లో ఉంటే అటువంటి వాళ్ళకి ఇంకా బాగా అంటే ల్యాండ్స్ ప్రొక్యూర్ చేసి పెట్టుకోవడం కానివ్వండి, ఇక్కడ సేల్స్ ఎక్కువ జరగడం కానివ్వండి, లేకపోతే మీకు మంచి ప్రాఫిట్స్ రావడం కానివ్వండి, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కొత్తగా ఎవరైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ మీన రాశి వాళ్ళు పెట్టాలనుకున్నా కూడా ఒక ఒకసారి మీ గోచార రీత్యా మీకు ఎలా ఉంది, జన్మజాతక రీత్యా ఎలా ఉంది, ఇప్పుడు గోచార రీత్యా ఎలా ఉందో చెప్తున్నాను కాబట్టి జన్మజాతక రీత్యా గురు భగవానుడు ఎలా ఉన్నారో కూడా మీరు చూపించుకుని ఒకసారి స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి చూపించుకుని అప్పుడు మీరు ఏ టైంలో కనుక ఆ బిజినెస్ కనుక మీరు పెట్టాలని ఐడియా ఉంటే ఉంటే ఏ టైంలో పెడితే మీకు మంచి జరుగుతుందో కూడా మీరు దానికి ముందుకు వెళ్ళడానికి సంపూర్ణ అవకాశాలు మీకు ఇక్కడ చాలా బలంగా ఏర్పడుతున్నాయి. ఈ ఇయర్ ఈ ఇయర్ అనేది చాలా సాలిడ్గా చాలా బాగుంటుందండి. Total year until May two thousand twenty six almost. So ఈ టైంని వేస్ట్ చేసుకుని మీరు ఏ బిజినెస్ పెట్టకుండా మళ్ళీ దాన్ని అది ఇంకేంటో గోచార రీత్యా మారిపోయిన తర్వాత మీరు అది పెట్టి పెట్టడానికి జరగడం, అండ్ అందులో ఏలినాటి శనిలో కూడా ఉన్నారు, మర్చిపోవద్దు. సో ఏలినాటి శనిలో రీత్యా కూడా దశల్లో ఎవరున్నారు ఏంటి అనేది కూడా చాలా విశ్లేషించి చూసి మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఒకసారి చూపించుకుని మీరు ముందుకు వెళ్ళడం మంచిది. కళ్ళు మూసుకుని మాత్రం బిజినెస్లోకి వెళ్ళొద్దు, గ్యారంటీషిప్లోకి వెళ్ళొద్దు. కళ్ళు మూసుకుని ఎక్కడా కూడా రిటర్న్స్ బాగున్నాయి అని చెప్పి పెట్టడం కానీ ఇలాంటివి చేయకండి. ఓకే, హనుమాన్ చాలీసా ప్రతిరోజు రెండు సార్లు చదవడానికి ట్రై చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ జపం నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించుకోండి. సాయంత్రం ప్రదోష వేళ చేస్తే ఇంకా మంచిది, శుభం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు ఏమవుతుందంటే హనుమాన్ చాలీస్తో పాటు మంగళవారం మంగళవారం కూడా అట్లీస్ట్ ఈ మే నెల వరకు మంగళవారం కానివ్వండి, శనివారం కానివ్వండి, ఆవు నూనెతో ఒక దీపము, ఆవు నేతితో ఒక దీపము ఆంజనేయ స్వామి ఆలయంలో వెలిగించి హనుమాన్ చాలీసా అక్కడే ఒక రెండు సార్లు పదకొండు సార్లు చేస్తే ఇంకా మంచిది. అంతి అంత అంత అన్నిసార్లు చేయలేమండి అనుకున్న వాళ్ళు రెండు సార్లైనా చేయడానికి ట్రై చేయండి. శుభం భూయాత్.